అందులో ఒక చిన్న కథ ఉంది. ఆయన జీవితం, viswapathi శాస్త్రి ఆయన పేరు.
viswapathi శాస్త్రి.
vizainagaram దగ్గర, వాళ్ళ vizainagaram శ్రీకాకుళం. ఎంత శంకరాభరణానికి ఏమాత్రం తగ్గని కథ. viswapathi శాస్త్రి చిన్నప్పుడు స్వతహాగా సంగీతం నేర్చుకోవాలి తాపత్రయంతో ఆ ఊళ్ళో ఉన్న మాస్టర్ దగ్గర తొమ్మిది ఏళ్ల అప్పుడు ఎంత నేర్చుకు తొమ్మిది ఏళ్ళకు నేర్చుకున్నాడు. ఆ మాస్టర్ అన్నాడు, నా నా దగ్గర సంగీతం అయిపోయింది ఇంకా నీకు చెప్పాల్సింది, ఎందుకంటే నువ్వు చెప్పుగానే పట్టేస్తున్నావు, నాకు మొత్తం వచ్చిన నా జన్మంతా నేర్చుకున్న సంగీతం నీకు ఆల్రెడీ వచ్చేసింది, ఇంకా నాకు నా వల్ల నాకు నీకు నేర్పడానికి ఏం లేదు, మరి నీ అర్జీ నాకు ఎట్లా ఎట్లా మాస్టర్ నేను ఎట్లా అంటే, ఒక పని చెయ్యి, త్యాగరాజస్వామి వంశపారంపర్య పట్నం సుబ్రహ్మణ్యయ్యర్ తమిళనాడులో ఉన్నాడు, పట్నం సుబ్రహ్మణ్యయ్యరు దగ్గర చాలామంది శిష్యులు ఉన్నట్ట, మన తెలుగు అక్కడైతే నీకు కరెక్ట్ గురువు వెళ్ళు అని ఆశీర్వదించి పంపించాడు.
పట్నం సుబ్రహ్మణ్యం.
మరి వాడు ఎలా వెళ్ళాడో అక్కడి నుంచి vizainagaram నుంచి మరి తమిళనాడు వెళ్ళాడు. వెళ్ళి ఫలానా పట్నం సుబ్రహ్మణ్యయ్యర్ అనగానే కాళ్ళ మీద పడిపోయాడు. యార్ని, నా పేరు viswapathi శాస్త్రి, సంగీతం సార్. ఆడికి ఏం రాదు కదా పాపం, తమిళ కూడా రాదు. సంగీతం నేర్చు ఆడికి అర్థమైంది ఆయనకి సంగీతం నేర్చు, ఎందుకంటే త్యాగరాజ కృతులన్నీ బాగా సంగీతం నేర్చుకోవాలని ఉంది ఆయనకి, ఏదో పాడున్నాడు. పాడనేటప్పటికి వాడు పాడాడు, ముచ్చట పడిపోయాడు. అయ్య బాబోయ్ ఏమిటి ఎంత అద్భుతమైన గొంతు వీడే అని ఇంకా శిష్యుడిగా శిష్యుడిగా చేర్చుకుని తన సాహిత్యం అంతా సంగీతం దారపోశాడు.
మూర్చ మూర్చపోయి ఉంటాడు.
ఇతనికి ఒక దశలో ఏ స్థాయికి ఎదిగాడంటే గురువుగారు వెళ్ళలేని ప్రోగ్రాం శిష్యుడిని పంపిస్తూ ఉండేవాడు, viswapathi శాస్త్రిని పంపిస్తూ ఉండేవాడు. అతను ఆ కచేరీలు చేసుకుని అన్నీ అయిపోయిన తర్వాత అతనికి నలభై ఆరేళ్ళు వచ్చాయి. నలభై ఆరేళ్ళు వస్తే బ్రహ్మాండమైన మేడ కట్టుకుని దాసదాసి జనం బాగా ఎంజాయ్ చేస్తూ ఒకరోజు తెల్లారుజామున తమ్ముడు శుద్ధి చేసుకుంటున్నమాట. శుద్ధి చేసుకుని పైన చూస్తే కింద తాటాకు పందిరేసి ఒక వివాహం జరుగుతుంది, బాల్య వివాహం. అప్పట్లో అంతే కదా, చిన్నపిల్లకి.
అవును, బాల్య వివాహాలే.
ఇతను పైనుంచి చూసి సడన్గా షాక్ అయ్యాడు. ఇలాంటిది నాకు కూడా జరిగింది, నాకు పెళ్ళి, అవును నాకు పెళ్ళి అయింది కదా, నాకు కూడా ఈ పెళ్ళి అయింది, మా ఆవిడ ఎక్కడుంది ఇప్పుడు? కట్ సినిమాటిక్ కట్ చేశారు. వీడికి తొమ్మిదో ఏట పెళ్లి చేశారు. ఆ అమ్మాయికి అప్పుడు ఆరేళ్ళు ఐదేళ్ళు. వీడు ఈ పట్నం సుబ్రహ్మణ్యయ్యర్ని వెతుక్కుంటూ వెళ్ళిపోయాడు కదా. కట్ చేస్తే వాడు అమ్మాయి ఇంక చూశారు, ఏడు వీడంటే ఎప్పుడు పోయాడు, రెండేళ్ళు చూశారు, ఇంకా పోయి ఉంటాడని చెప్పి ఆ పాపకి at the age of ten గుండు కొట్టించేసేసి వీడియో చేసేసి వాళ్ళ ఇంట్లో వంటకు పెట్టేశారు. అది గుర్తొచ్చింది వీడికి. ఆనాడు నేను మంగళసూత్రం కట్టిన ఆవిడ ఆవిడ పరిస్థితి ఏమిటి ఇప్పుడు? నేనేమో ఈ సంగీతం పిచ్చిలు వచ్చేసాను, నాకు ఇంతవరకు ఆ స్పృహ అంటే వాడికి ఇంతవరకు ఆ లౌకికమైన వ్యవహారం లేని సంగీతం సముద్రంలో కొట్టుకుంటున్నాడు వాడు.
కొట్టుకుంటున్నాడు.
ఇప్పుడు బయలుదేరాడు vizainagaram వెతుక్కుంటూ ఆ పల్లెటూరు ఏదో వెళ్తే వెళ్ళి పలానా ఆవిడ పేరు ఏదో సీత అనుకోండి, సీతమ్మ సీతమ్మ గారు ఉన్నారా, సీతమ్మ గారు ఉన్నారా ఇక్కడ, సీతమ్మ గారు ఉన్నారా, సీతమ్మ గారు అంటే ఎవరండి?
బ్యాక్ టు vizainagaram.
ఫలానా వీడు, వాళ్ళ ఇంట్లో వంట మంచిగా చేస్తుందిగా, వెళ్ళండి. వెళ్ళేటప్పటికి తలుపు, సీతమ్మ గారు అనేటప్పుడు తలుపు తీసి ఓరగా, ఎవరు బాబు ఎవరు కావాలి నైనా అనగానే viswapathi సాష్టాంగ కాళ్ళ మీద పడిపోయి పడిపోయి నేను నీ భర్తని అప్పుడు వెళ్ళిపోయాను, ఇప్పుడు నాకు గుర్తొచ్చావు అనేటప్పటికి ఆ షాకు, మొత్తం అందరూ షాకు. ఏం చేశాడు వెంటనే అందరినీ, ఊరు వాళ్ళందరినీ పిలిచి, ఇలా నేను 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 సంగీతం నేర్చుకున్న సంగతి దేవుడు ఎరుగు, బట్ నేను చేసిన ద్రోహం ఏదైతే ఉందో ఆ ఈవిడికి అది అంచేత మళ్ళీ ఇప్పుడు పెళ్లి చేసుకుంటున్నా అని చెప్పి పెళ్లి చేసుకుని ముగ్గురు పిల్లల్ని కానీ ఒక సంగీత విద్యాలయం కట్టించాడు. ఇది కథ. ఎలా ఉంది చూడు.
మామూలుగా లేదు, మామూలుగా లేదు, ఎక్స్ట్రాడినరీ ఉంది నిజంగా అసలు.
ఇలాంటి ఇలాంటి జీవితాలు రాశాను నేను, ఇలాంటి యాభై జీవితాలు రాశాను నేను. అంటే నువ్వు నీకు సంగీతం టచ్ ఉంది కాబట్టి, అంటే సంగీతము సాహిత్యం, సమాజ హితం కోరేది సాహిత్యం, సంగీతం.
అవును
అలాగే మనిషిని మనిషిని చేస్తే లలిత కళలు.
అవును,
ఈ దుర్మార్గాలు, తుపాకీలు, చంపుకోవడాలు, నరుక్కోవడాల మధ్య, ఎందుకంటే it makes you human being. ఒక కీర్తన ఇప్పుడు త్యాగరాయ పాడుతున్నా, అన్నమయ్య పాడుతున్నా, ఈ తర్వాత ఉత్తరోత్తర వాళ్ళు ఎవడో పాడుకుంటాడు, ప్రింట్ చేస్తాడు, సినిమాలు తీస్తాడని వాళ్ళు ఏం రాసుకోవాలా?
రాయలేదుగా.
సో మ్యూజిక్ అండ్ లిటరేచర్ అవి అవి జీవితంలో ఉన్న ఉన్నంత వాళ్ళు ఉన్న వాళ్ళు వాడికి ఏం లేకపోయినా సంతృప్తిగానే ఉంటాడు. నువ్వు సంగీతం వాయిస్తున్న వాళ్ళని ఎవడైనా చూస్తుంటే ఆ వాయిస్తున్నప్పుడు వాడికి తర్వాత డబ్బులు ఇస్తాడా ఇవ్వడా సంపాదించాడా, ఆ తన్మయత్వం ఉంటుంది.
అవును,
ఆ పాడుతున్నప్పుడు ఆ తన్మయత్వం ఉంటుంది, రా రాస్తున్నప్పుడు తన్మయత్వం ఉంటుంది.
అచ్చా, అసలు ఓలలాడుతుంటారు అసలు. అవును,
ఇది నేను ఇంకా ఇంకా స్ట్రాంగ్గా చెప్తున్నా. బోస్టన్ అనుకుంటా, అక్కడ ఈ సెకండ్ వరల్డ్ వార్కి సంబంధించిన జ్ఞాపకాలు చాలా ఉన్నాయి. అంటే జపాన్ మీద బాంబు వేసిన బిగ్ బాయా ఏదో అంటారు దాన్ని, ఆ బాంబు తాలూకా ఆ ఫ్లైటు అవన్నీ అక్కడ పెట్టారు. ఇక్కడ ఇది వరల్డ్ వార్ ఇక్కడి నుంచి వేశారు, దీని ఫ్లైట్లో నుంచి వెళ్ళి ఇలా వెళ్ళారు ఇలా వెళ్ళారు. ఒక గోడకి సగం కాలిపోయిన వైలు ఉంది, దాని కింద ఒక సైనికుడు, ఇది లేదు బోలేదు, సగం కాలిపోయిన వైలు నల్లగా ఒక కొన్ని, బట్ అంటే ఒక సంగీ ఒక ఒక సైనికుడికి ఈ హాబీ ఉంది,
ఎగ్జాక్ట్లీ.
శత్రువుల్ని ఎదిరిస్తూనే ఆ గ్యాప్లో వాయించుకున్నాను అనమాట. సమ్ బ్లాస్ట్ అయింది, కాలిపోయింది. ఆ బాంబులు అవి ఏరుకునే క్రమంలో వీళ్ళు ఈ వైలను కూడా తీసుకొచ్చి అక్కడ దాన్ని మాన్యుమెంట్గా పెట్టారు. మొత్తం మ్యూజియంలో నన్ను బాగా ఆకర్షించి కన్నీళ్ళు తెప్పించింది ఇది. వా ఇదే అంటే తుపాకీ కాదు, violin is more powerful, not violence అని చెప్పడం వాడు.
అబ్బమ్మ, నిజంగా నిజంగానే కూడా నిజం. వాళ్ళు అతను ఎంత గొప్పవాడు, ఆ వైలిన్ని ఓ పక్కన తుపాకులు పెట్టుకుని పేల్చే అతను ఎంత గొప్పవాడో, వాళ్ళు దాన్ని సంగ్రహించి తీసుకొచ్చి దాన్ని సంరక్షించి
ఏ దృష్టిలో so so what the what he says, violence కాదు, వైలెన్స్ కావాలి.
వైలిన్స్. Exactly correct.
అది అంత అది అట్లా. సో నెక్స్ట్ జనరేషన్ ఇప్పుడు ఇప్పుడు మనం ఇప్పుడు మనం ఏం మాట్లాడుకున్నారా, నాకెంత గొప్పవాడు, నాకు కిరీటం పెట్టారు పక్కన పెడితే, నెక్స్ట్ నెక్స్ట్ జనరేషను సుఖశాంతులతో తృప్తిగా పక్క వాళ్ళని కాపాడుతూ అవసరమైన చోట. ఇప్పుడు ఇవాళ దేశవ్యాప్తంగా డాక్టర్ని మానభంగం చేసినందుకు అలా అలజడి జరుగుతుంది. ఎంత ఇన్నేళ్ల తర్వాత అలాంటి సంఘటనలు జరుగుతూ సిగ్గుచేటుగా అనిపించట్టు మానవ జాతి.
ఇప్పుడు కూడా ఈ మోడర్న్ వరల్డ్లో ఇంత
పైగా నారీ శక్తి ఎక్కడుంది నా ఇవాళ? ఏ రంగంలో లేదు స్త్రీ. అలాంటి వాళ్ళకి అంత ఇన్సెక్యూర్ అంటే ఇంత అంటే ఇంత పురుష అంటే నేను ఇక్కడ పెంచాల్సింది మగవాళ్ళది. వాడికి వాడు మొగాడే, నువ్వు రై ప్లేట్లు గడుగు అలా చెప్ప. ఇంట్లో తల్లిదండ్రులు మార మారాల్సింది ఏమిటంటే ఈక్వల్ రైట్స్ ఇంట్లో నుంచి ప్రారంభించండి.
ఇంట్లో చ
ఇల్లు ఆడ దానిగా ఏం చేస్తున్నావు, ఇల్లు చూడు, వీడు చూడాలి. ఎందుకంటే అమెరికాలో నాకు విదేశాల్లో నాకు నచ్చే పాయింట్, ఇద్దరు పని చేసుకుంటారు, మొగుడు పెళ్ళాలు, వాళ్ళకి ఆ డిస్క్రిమినేషన్ లేదు.
అవును ఉండదు, ఆ డిస్పారిటీ ఉండదు వాళ్ళకి.
ఎందుకంటే ఇద్దరు ఇద్దరు సంపాదిస్తున్నారు, ఇద్దరు పని చేసుకుంటారు.
అవును, equally well read, yes, equally well employed.
They they have to live. ఇప్పుడు ఎందుకంటే అక్కడ ఇద్దరు పని చేయకపోతే బతకలేరు.
అవును,
ఒకళ్ళది ఇల్లు కట్టు కొనుక్కుంటారు, ఆ జీవితాంతం అది కట్టుకుంటారు, అది ఒకళ్ళ జీవితం అయిపోతుంది, బతకాలి ఇంకోటి. సో ఆ సంస్కారం మరి తెల్లారులేస్తే నువ్వు ఆదిశక్తి అని చెప్పేసి పూలు చేయడం కాదు కదా, కాళ్ళు కడిగి నెత్తిని చల్లుకోవడం కదా, కాదు కదా.
నా ఆదిశక్తి నారీ శక్తి అని ఉపయోగం లేదు. చారిటీ బిగిన్స్ ఎట్ హోమ్ లాగా ఇంటి దగ్గరే స్టార్ట్ అవ్వాలి.
అలా నో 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 దీన్ని చాలా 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 తీవ్రంగా ఖండించాల్సిన విషయం. నేను ఇప్పుడు కాదు, ముప్పై ఏళ్ల క్రితం గోగ్రహణం అదే రాశా.
అవును,
గోగ్రహణం కంటెంటే అది.
కంటెంట్ అది. అవును, ఎగ్జాక్ట్లీ I remember.
ఒక స్త్రీ యొక్క పుట్టుక, పరిణామ క్రమము, తిరుగుబాటు,
అవును, ఒక ఓఏజ్ అది నువ్వు రాసింది, అది హండ్రెడ్ పర్సెంట్.
అది.
అంటే ఇప్పుడు నువ్వు నార్మల్గా నువ్వు ఒక సముద్రానివి, నీకు డాక్టరేట్ ఇవ్వడం సముద్రంకి డాక్టరేట్ ఇచ్చినట్టే. కానీ ఎందుకంటే నువ్వు ప్రబంధాలు చదివేసావు, కావ్యాలు చదివేసావు, నాటకాలు రాసేసావు, నాటకాలు చదివేసావు, ఇంకేముంది నీ దగ్గర? ఆయన ఎవడో అన్నట్టు ఇంక నా దగ్గర ఏం లేదురా నీకు నేర్పడానికి అన్నట్టుగా నువ్వు నేర్చుకోవడానికి ఏముందో ఏం మిగిలిందో నాకు తెలియదు. కానీ బట్ హండ్రెడ్ పర్సెంట్ అంటే ఒక వ్యక్తిగా ఇన్ని పార్శ్వాలని స్పృశించుకుంటూ ఇన్ని ఒడిదుడుకులు ఎత్తిపల్లాలన్నిటి మధ్య ఈ పడవ ప్రయాణాన్ని చాలా సుగమం చేసుకుని ఇంత ఒక ఆనంద తీరానికి నువ్వు చేరుకున్న దాంట్లో గనక నిన్ను అడిగితే what is your best and what is your worst అని గనక ఎవరైనా నిన్ను అడిగితే పాయింట్ బ్లాంక్లో నువ్వేం చెప్పగలవు? నీ బెస్ట్ ఏంటి, నీ వర్స్ట్ ఏంటి?
యా, నేను బెస్ట్ నాకు తెలిసి My hobby of reading. ఎందుకంటే నాకు ఒక పుస్తకం ఇచ్చేస్తే ఓ నెల రోజులు బతుకు నేను బతికేయగలను. ఆ పుస్తకం ఎంత అంటే కొన్ని పుస్తకాలు పడేసి ఓ రూమ్లో ఇంత ఇంత అన్నం పడేస్తే నేను బతికేయగలను. నాకు ఏ చింత చీకు చింత లేకుండా ఎవ్వరు కూడా ఆలోచించారు. సో ఆ నిరంతర తాపత్రయం ఉందే, అక్వైరింగ్ నాలెడ్జ్, అది అది నా నా best.
Acquiring knowledge best part.
But my worst part is నేను ఏది కంటిన్యూ చేయలేను. అంటే నేను ఒక ఒకటి అనుకున్నాను అనుకో, one one week one week తర్వాత బోర్ కొట్టేస్తుంది నాకు. రాస్తున్నాను అనుకో, బోర్ కొట్టేస్తుంది నాకు. ఆశ్చర్యకరంగా చెప్తాను, భక్తి దేవుడు కూడా బోరు కొడతాడు కొన్నాళ్ళు కంటిన్యూ చేస్తే ఆపేస్తాడు. అంటే డ్యూటీగా చేయలేను, రోజు వెళ్ళొచ్చి కూర్చో, నో I cannot do, వద్దు ఇప్పుడు లే ఏమి అదే నేను ఎప్పుడో పూజ ఎప్పుడో మానేసా.
డ్యూటీ కాదు అది. హ్మ్. అంటే రోజు ఉదయం సంధ్యావందనం ఆ!
ఇది దాదాపు ఇరవై ఏళ్ళైందే. I'm meditator, నేను మెడిటేషన్ చేసుకుంటా.
ఓకే.
ఆ మెడిటేషన్ కూడా ఒక దశ బోరు కొడుతుంది అనుకో, చేయను.
హ్మ్.
ఇంకో ఇంకొక ఇంకొక ఆస్పెక్ట్ ఏదో సమ్ సంథింగ్ న్యూ. అది నా అంటే కంటిన్యూస్గా ఏది సంగీతం నేర్చుకుందాం అనుకున్నా అది అట్లా ఏవి టైపు ఏది ఒక విద్యని మీద పట్టు సాధించాలే అనే తాపత్రయం ఉందే, అది ఎక్కువసేపు నిలవదు.
హ్మ్.